ఇరాన్ ప్రయోగించిన బాలిస్టిక్ క్షిపణులతో ఇజ్రాయెల్ దద్దరిల్లింది. లక్షలాది మంది బంకర్లోకి వెళ్లి తలదాచుకున్నట్లు ఇజ్రాయెల్ సైన్యం తెలిపింది. దక్షిణ ఇజ్రాయెల్కు చెందిన ప్రధాన ఆసుపత్రిని ఓ ఇరాన్ బాలిస్టిక్ మిసైల్ నేరుగా తాకడంతో భారీ నష్టం వాటిల్లింది. టెల్ అవీవ్లోని ఇరాన్ మిసైళ్లు ధ్వంసం సృష్టించాయి. ఇజ్రాయెల్ సైనిక స్థావరాలే తాము లక్ష్యంగా చేసుకున్నట్లు ఇరాన్ ప్రకటించింది.
దక్షిణ ఇజ్రాయెల్లో ప్రధాన ఆసుపత్రి అయిన బీర్ షెవాలోని సొరోకా మెడికల్ సెంటర్పై క్షిపణులతో ఇరాన్ దాడి చేసింది. ఈ దాడిలో చాలా మంది తీవ్రంగా గాయపడ్డారు. ఆసుపత్రితో పాటు చుట్టుపక్కల ఉన్న పలు భవనాలు దెబ్బతిన్నట్లు ఇజ్రాయెల్ సైన్యం తెలిపింది. ప్రజలెవరూ చికిత్సల కోసం ఆ ఆసుపత్రి వైపు రావద్దని అధికారులు ప్రకటించారు. 1000 బెడ్లు ఉండే సొరోకా ఆసుపత్రి దాదాపు 10 లక్షల మంది దక్షిణ ఇజ్రాయెల్ వాసులకు ప్రధాన ఆసుపత్రిగా ఉంది. 2 రోజుల ముందు వరకు ఈ మెడికల్ సెంటర్ రద్దీగా ఉంది. యుద్ధం నేపథ్యంలో ముందు జాగ్రత్తగా ఓ ఫ్లోర్ను అధికారులు నిన్ననే ఖాళీ చేయించడంతో తాజా దాడిలో చాలా ప్రాణాలు దక్కినట్లయింది. యుద్ధం ముప్పు నేపథ్యంలో ఆసుపత్రి భవనాలను ఖాళీ చేయించి భూగర్భ పార్కింగ్ స్థలాలను ఇజ్రాయెల్ ఆసుపత్రులుగా మారుస్తోంది. అరాక్ హెవీ వాటర్ అణు రియాక్టర్పై ఇజ్రాయెల్ చేసిన దాడులకు ప్రతీకారంగానే తాజా దాడులు జరిపినట్లు ఇరాన్ ప్రకటించింది. ఇరాన్ దాడిపై స్పందించిన ఇజ్రాయెల్ డజన్ల కొద్దీ బాలిస్టిక్ మిసైల్స్ను ఆ దేశం వాడినట్లు తెలిపింది. చాలా వరకు పౌర నివాసాలు, కార్యాలయాలని ఇరాన్ లక్ష్యంగా చేసుకుందని, ఇరాన్ క్షిపణుల్లో చాలా వాటిని కూల్చివేశామని తెలిపింది. ఆసుపత్రిపై దాడి యుద్ధం నేరం కిందకు వస్తుందని ఇజ్రాయెల్ ఆరోగ్య మంత్రి ఉరియల్ బుసో ఆరోపించారు. ఉద్దేశపూర్వకంగా ఇజ్రాయెల్ ప్రజలు, వైద్య సిబ్బంది లక్ష్యంగా ఇరాన్ పాలకులు నేరాలకు పాల్పడుతున్నారని ఆక్షేపించారు. టెల్ అవీవ్ నగరంలోనూ ఇరాన్ క్షిపణులు విధ్వంసం సృష్టించాయి. అఖారిన్ ఖబర్లోని ఓ ఆకాశహర్మ్యం తీవ్రంగా దెబ్బతింది. పగిలిపోయిన కిటికీలు, భారీ నల్లపొగ దృశ్యాలు కనిపిస్తున్నాయి. ఈ దాడిలో నగరంలో 40 మంది గాయపడ్డారని ఇజ్రాయెల్ ఫైర్ సిబ్బంది తెలిపారు. దాడులకు ముందు టెల్ అవీవ్లో సైరన్లు మోగడంతో ఇజ్రాయేలీలు తమ సమీపంలోని సురక్షిత బంకర్లకు పరుగులు తీశారు. టెల్ అవీవ్లోని సైనిక కేంద్రాలనే లక్ష్యంగా చేసుకున్నామని ఇరాన్ రెవల్యూషనరీ గార్డ్స్ ప్రకటించింది.